చూడండి, yummy yummy gulab jamun milk shake, water fruit milk shake, healthy and tasty rose fruit milk shake ready అయిపోయింది. ఇది డిన్నర్గా తీసేసుకుంటే బ్రేక్ఫాస్ట్గా నా కడుపు ఫుల్ అయిపోతుందండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో మనము టేస్ట్ చూద్దాము. ఒంటికి చాలా చలువ చేస్తుందంటండి ఇది. మీరు కూడా ఇది దొరికితే యూజ్ చేయండి, మిల్క్ షేక్ చేసుకోండి. ఇది గులాబ్ జామున్ మిల్క్ షేక్ అండి. ఇది ఈ సమ్మర్లోనే ఉంటాయంట ఈ ఫ్రూట్స్. ఇది ఒంటికి చాలా చలువ చేస్తుంది. గులాబ్ జామున్ ఫ్రూట్, వాటర్ ఫ్రూట్ అని, రోజ్ ఫ్రూట్ అని కూడా అంటారు. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ సీజనల్, ఇది ఏప్రిల్లో జరుగుతుంది. ఈ ఏప్రిల్లోనే ఈ ఫ్రూట్స్ దొరుకుతాయంట. సీజనల్ ఫ్రూటు మనము బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుందంటండి. మనం ఇప్పుడు టేస్ట్ చూసాము. దీని తయారీ విధానం కూడా ఇప్పుడు మనం చూద్దామండి. చాలా చాలా బాగుందండి. మనం ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ఇది హాయ్ అండి, ఈరోజు మనము ఇది gulab jamun apple, water apple, rose apple అంటారండి. ఇది సమ్మర్లో సీజనల్ ఫ్రూట్ అనమాట అండి. సమ్మర్లో ఎక్కువ దొరుకుతాయి. ఇవి చాలా ఒంటికి చలువ చేస్తాయి. ఇప్పుడు సమ్మర్లో అంటే మనకి చాలా వేడి చేసేస్తుంది, బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది. ఇవి తిన్నా చాలా బాగుంటుందండి. ఇవి పింక్ కలర్లో ఇలా గ్రీన్ కలర్లో ఉంటాయన్నమాట. ఇవి కొంచెం చప్పగా తీతీగా ఉంటుంది. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు దాన్ని ఈ gulab jamun milk shake ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇలా ఊరికనే తినేసినా మనకి ఇందులో ఈ ఫ్రూట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. మన బాడీకి చాలా చలువ చేస్తుంది. మనం ఇందులో ఇప్పుడు మిల్క్ షేక్ చేస్తున్నాము. ఇందులో మనము గసగసాలు వేసి చేస్తాము. గసగసాలు కూడా చాలా చలువ చేస్తాయంట. ఇది చూడండి, ఇప్పుడు దీన్ని గులాబ్ జామున్ మిల్క్ షేక్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము.
ఇలా కట్ చేసుకోవాలన్నమాట అండి. ముచ్చుకు కట్ చేసుకుని ఇలా మయానికి కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇందులో చూడండి షీడ్ ఉంది, షీడ్ తీసేసుకుంటే సరిపోతుంది. మొత్తం అన్నీ ఇలా కట్ చేసేసుకుందాము. ఇలా షీట్ తీసుకుంటే సరిపోతుందండి. చాలా స్మూత్గానే కట్ అయిపోతుంది. జామకాయ ఫ్లేవర్ వస్తుందండి. ఇలాగ మొత్తం అన్ని మనం కట్ చేసేసుకుందాము. చూడండి, ఎలాగైతే ముక్కలు కట్ చేసుకున్నాను, సీడ్ అయితే కట్ చేసేసాను. ఇప్పుడు మనము మిల్క్ రెడీ చేసుకుందామండి. దీని మిల్క్ షేక్ కోసము చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి వీటి వల్ల. ఈ మిల్క్ షేక్ వల్ల ఊరికనే తినేసినా బాగుంటుందండి. మనకి పిల్లలు, పెద్దవాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు ఇది అంత తీయగా ఉండదన్నమాట. అందుకని నాకు తీపిగా ఉంటే ఇష్టం అండి. అందుకని నేను మిల్క్ షేక్ చేద్దామని చేస్తున్నానండి. ఇది ఇప్పుడు తయారీ విధానం మనం ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు చూడండి, పాలు పోసుకుందాము. పాలు కాసుకుందామండి. గ్లాస్తో గ్లాస్ వేస్తున్నాను. ఇలా గ్లాస్ పాలండి, చిక్కని పాలు అనమాట అండి. మా గేదె పాలండి. ఇప్పుడైతే మనము స్టవ్ ఆన్ చేసుకుందాము. మిల్క్ షేక్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంటండి. మన బాడీ డిహైడ్రేట్ అవ్వదు. ఈ గులాబ్ జామ్ కాయలు చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయంట. ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుందండి. ఈ పాలు కాగినప్పుడు ఇందులో మనం గసగసాలు వేసి మరిగించుకుందామండి. గసగసాలు ఉడికించుకోవాలన్నమాట ఇందులో మనం ఇప్పుడు. చూడండి, కొద్దిగా గిన్నె కడిగిన వాటర్ కూడా వేస్తున్నాను. గరిటె తీసుకుంటానండి. అడుగును అంటుకోకుండా మనం ఒకసారి తిప్పుకుందాం ఇవి. చూడండి, పాలు ఇప్పుడే మరుగుపట్టినాయండి. ఇప్పుడు ఇందులో మనము గసగసాలు వేసుకుందామండి.
చూడండి, ఇప్పుడు మనము గసగసాలు వేసుకుందామండి. ఇవి గసగసాలు. ఈ గసగసాల వల్ల కూడా చాలా చలవండి. ఒక స్పూన్నర అయితే గసగసాలు వేసానండి. ఈ గసగసాలు ఉడికే వరకు ఈ పాలలో ఉడికించుకుందాము. చాలా చలవ చేస్తుందండి ఈ గసగసాలు. ఈ పాలలో ఈ గసగసాలను ఉడికించేసుకుందామండి. ఇప్పుడు చూడండి, గసగసాలు ఉడకపెట్టినాయండి, త్వరగానే ఉడికిపోతాయి. నోట్లో వేసుకుంటే కూడా చాలా కరుపు పడుతున్నాయండి, మెత్తగా ఉన్నాయన్నమాట. చూడండి, ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. గసగసాలు ఉడికిపోయినవి. ఇప్పుడు చూడండి, మనము ఇందులో చల్లారిపోయినాయండి పాలు. ఇప్పుడు చూడండి, పాలు అయితే బాగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు మనం కోసుకున్న rose apple, water apple, gulab jamun apple ఇవి మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇది చూడండి, మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఇది చూడండి, మిక్సీ జార్లో అయితే ఇవి వేసేసుకున్నాము. ఇందులో మనం ఇప్పుడు పాలు కూడా వేసేసుకుందామండి. గసగసాలు ఉడికించుకున్న పాలు. ఇందులో మనము తేనె వేసుకోవచ్చండి. నేనైతే ఆర్గానిక్ బెల్లం వేస్తున్నాను. ఆర్గానిక్ బెల్లము 2 గరిటెలు వేస్తున్నానండి. సబ్జా గింజలన్నా వేసుకున్నా పర్వాలేదు, సియా సీడ్స్ వేసుకున్నా పర్వాలేదు. ఈ రెండిట్లో ఏమి వేసుకున్నా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నేనైతే సియా సీడ్స్ వేస్తున్నానండి. ఇప్పుడు ఇవి నానబెట్టుకుని ఉంచుకున్నమాట. మనము ఏ జ్యూస్ అయినా చేసుకున్నప్పుడు చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి ఇలా నానబెట్టుకుంటే. బనానా వేస్ట్ చేసుకున్న, మిల్క్ షేక్ చేసుకున్న, ఇప్పుడు మామిడి పళ్ళు సీజన్ కాబట్టి మామిడి పళ్ళు వేస్ట్ చేసుకున్నా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో చూడండి, ఐస్ క్యూబ్స్ కూడా వేసేద్దాము. ఐస్ క్యూబ్ వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుందామండి.
చూడండి, మన గులాబ్ జామున్ జ్యూస్ రెడీ అయిపోయింది. Water fruit, gulab jamun fruit, rose fruit ready అయిపోయిందండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ సమ్మర్లో చాలా చాలా ఉపయోగం. ఇప్పుడు మనం ఎలా ఉందో టేస్ట్ చూద్దాము. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందామండి. జ్యూస్ టేస్ట్ చూద్దామండి. కొన్ని మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అండి ఇవి. Mixed dry fruits, all dry fruits అండి. Mixed all dry fruits, mixed all dry fruits వేసుకున్నాం కదండి. కొద్దిగా తేనె వేసేసుకుని టేస్ట్ చూడొచ్చు ఇప్పుడు మనము. చూడండి, yummy yummy gulab jamun milk shake, water fruit milk shake, healthy and tasty rose fruit milk shake ready అయిపోయింది. ఇది డిన్నర్గా తీసేసుకుంటే బ్రేక్ఫాస్ట్ కన్నా కడుపు ఫుల్ అయిపోతుందండి. ఇప్పుడు ఇది ఎలా ఉందో మనము టేస్ట్ చూద్దాము. ఒంటికి చాలా చలువ చేస్తుంది అంటండి ఇది. మీరు కూడా ఇది దొరికితే యూజ్ చేయండి, మిల్క్ షేక్ చేసుకోండి. గులాబ్ జామున్ మిల్క్ షేక్ ఎలా ఉందో టేస్ట్ చూద్దామండి ఇప్పుడు. తిరుపతి మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తిరుగుతూ చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి చేయండి, ఒంటికి చాలా చలువ చేస్తుంది. ముఖ్యంగా సమ్మర్లో చాలా చాలా మనకి ఈ జ్యూస్ చాలా ఉపయోగపడుతుంది. మీకు కుదిరితే ఇది సీజనల్ ఫ్రూట్ బట్టి కుదిరితే తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒంటికి చాలా చలువ చేస్తుంది, మన బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఆసమ్ అండి, ఆసమ్, సూపర్.